వనపర్తి జిల్లా కేంద్రంలోని మక్కా మసీద్ దగ్గర తెలంగాణ రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి కాంగ్రెస్ పార్టీ తరపున ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారెడ్డి మాట్లాడుతూ త్యాగం, సహనం, ఐకమత్యానికి ప్రతీక బక్రీద్ పండుగ అని తెలియజేశారు. దైవ ప్రవక్త ఇబ్రహీం త్యాగాన్ని స్మరించుకుంటూ సమైక్యతను, సహోదర భావాన్ని అందరూ అనుసరించాలని కోరుకుంటూ బక్రీద్ పండుగను జరుపుకుంటున్న ముస్లిం సోదరులకు, సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలను భయపడకుండా దేవుడిపై విశ్వాసంతో సన్మార్గంలో జీవనం సాగించాలని బక్రీద్ పండుగ మానవాళికి గొప్ప సందేశాన్ని ఇస్తుందని తెలిపారు. తమకు ఉన్న దాంట్లో నుంచి ఇతరులకు పంచిపెట్టడానికి మించిన దాతృత్వం మరొకటి లేదనే స్ఫూర్తిని చాటి చెబుతుందని చిన్నారెడ్డి అభిప్రాయపడ్డారు. ఇస్లాం ప్రవక్తల్లో ఒకరైన ఇబ్రహీం అస్సలాం అల్లాహ్ ఆజ్ఞను శిరసావహించి తన కుమారుడిని సైతం బలి ఇచ్చేందుకు సిద్ధం కావడాన్ని స్మరిస్తూ ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఈ పండుగను జరుపుకుంటారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
రైట్ రైట్. అరే బాబు, నువ్వు వాడి మధ్యలో ఉండిపోరా. ఓకే.
Audio Jungle.